Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చేసి మిర్చి బజ్జీ అండి. క్రిస్పీగా టేస్టీగా చాలా అంటే చాలా బాగుంటుంది. ఏమైనా తినాలి అనిపించినప్పుడు క్విక్గా ఈజీగా పదే పది నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. క్రిస్పీగా ఎలా చేసుకోవాలి ఏంటి అనేది టిప్స్తో సహా షేర్ చేస్తాను, చూసేయండి. నేను ఇక్కడ మిర్చి బజ్జీ తీసుకుంటున్నానండి. 8-9 మిర్చి బజ్జీని తీసుకొని ఇలా వాటర్లో వాష్ చేసుకోండి. వాష్ చేసుకొని పక్కకు తీసి తడేమీ లేకుండా తుడుచుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ ఒక మిక్సీ జార్ తీసుకొని 1 స్పూను వామ్ వేసుకుంటున్నానండి. పావు టీ స్పూన్ సాల్ట్ వేసుకోండి, మరీ సాల్ట్ ఎక్కువ వేసుకోకూడదండి. 1 స్పూను శనగపిండి వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మీ దగ్గర వామ్ పౌడర్ ఉంటే డైరెక్ట్గా సాల్ట్ శనగపిండి అందులో మిక్స్ చేసి వేసుకోండి, సరిపోతుంది. ఇలా కోర్స్గా గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకోండి. చూసారు కదా, ఇలా ఒక బౌల్లో తీసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. నేను ఇక్కడ వాష్ చేసుకున్న మిర్చి బజ్జీని క్లాత్తో తుడిచి ఇలా కట్ చేసుకుంటున్నాను. ఇలా మధ్యలో మనం కట్ చేసుకోవాలండి. కట్ చేసుకొని మీరు తీసుకున్న మిర్చి స్పైసీ అయితే ఆ సీడ్స్ అన్నీ కూడా రిమూవ్ చేసేసుకోండి. నేను ఇక్కడ బజ్జీ మిర్చి తీసుకున్నానండి. స్పైస్ ఏముండదు, లైట్ స్పైస్ ఉంటుంది. నేను అలాగే ఉంచేస్తున్నాను. మీరు తీసుకున్న మిర్చి మరీ స్పైస్గా ఉంటే సీడ్స్ అన్నీ తీసేసుకొని మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, ఆ పౌడర్ని లోపల ఇలా ఫిల్ చేసుకోవాలి. ఇలా ఫిల్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. ఇలా ఎడ్జ్ని కట్ చేసి తీసుకోండి. ఇలా కట్ చేసి తీసుకుంటే మనకి మిర్చి అనేది పర్ఫెక్ట్గా ఉంటుంది. ఇలా అన్నీ కూడా ఒక్కొక్కటిగా రెడీ చేసి పెట్టేసుకోవాలి. చూసారు కదా, ఇలా ఫిల్ చేసి పక్కన పెట్టేసుకోండి. నెక్స్ట్ ఒక బౌల్ తీసుకొని దానిలో స్ట్రైనర్ పెట్టుకోవాలండి. స్ట్రైనర్ పెట్టుకొని 1 కప్పు శనగపిండి తీసుకుంటున్నాను. అప్రాక్సిమేట్గా 150 గ్రామ్స్ ఉంటుందండి ఇది. ఇలా జల్లించి తీసుకోవాలండి. ఇలా జల్లించి తీసుకోవడం వల్ల మనకి ఉండలేమీ లేకుండా పర్ఫెక్ట్గా మిక్స్ అవుతుంది పిండి అనేది. Next 1 spoon rice flour, half teaspoon salt వేసుకుంటున్నాను. పావు టీ స్పూన్ బేకింగ్ సోడా కూడా యాడ్ చేసుకొని జల్లించుకోండి. మనకి రైస్ ఫ్లోర్ వేసుకోవడం వలన మిర్చి బజ్జీ అనేది క్రిస్పీగా వస్తుందండి. ఇవన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మిక్స్ చేసుకోండి. అన్నీ కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. మిక్స్ చేసుకున్న తర్వాత పించ్ ఆఫ్ టర్మరిక్ని కూడా యాడ్ చేస్తున్నాను నేను. ఇది ఆప్షనల్ అండి, మీకు నచ్చితే యాడ్ చేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. నెక్స్ట్ వాటర్ పోసుకొని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలండి.
మరి ఒక్కసారి వాటర్ని పోసేయకండి. వాటర్ వేసుకున్న తర్వాత ఇలా మిక్స్ చేసుకోవాలండి. పిండిని బాగా రబ్ చేస్తూ మిక్స్ చేసుకోవాలి. కన్సిస్టెన్సీ అనేది మనం ఫింగర్ పెట్టినప్పుడు ఇలా ఉండాలండి. ఫింగర్కి ఏ కన్సిస్టెన్సీ అయితే వచ్చిందో అదే థిక్నెస్ వస్తుందండి చిల్లీకి కూడా. నెక్స్ట్ ఆయిల్ హీట్ చేసుకుంటున్నాను. ఆయిల్ హీట్ చేసుకొని ఇలా పిండిలో డిప్ చేసేసుకోండి. చిల్లీని డిప్ చేసుకొని అంచుకి కొంచెం అట్లా అనాలండి, అలా అని వేసేసుకోవాలి. ఇలా వేసుకోవడం వల్ల మనకి మిర్చి కూడా ఫ్రై అవుతుందండి ఆయిల్లో, టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా మరీ ఎక్కువగా వేసేసుకోకూడదండి, 3-4 వేసుకొని ఇలా ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టి వేసుకోవాలండి. ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కొంచెం ఫ్రై అయిన తర్వాత మాత్రమే టర్న్ చేయాలండి. ముందు మీరు గెరిటె పెడితే పిండి అనేది అంటుకుపోతుంది. ఇలా కొంచెం ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. పూర్తిగా ఫ్రై చేసుకోకూడదండి, జస్ట్ కలర్ చేంజ్ అవుతుంది అన్నప్పుడు తీసి పక్కన పెట్టేసుకొని సెకండ్ బ్యాచ్ కూడా వేసేసుకోవాలి. మనకి ఇలా వేసుకోవడం వల్ల మనకి బయట బండి మీద దొరుకుతుంది కదండి మిర్చి బజ్జీ, అదే టేస్ట్ వస్తుంది. ఇవి కూడా సేమ్ అలాగే ఫ్రై చేసుకోవాలి. ఒక బ్యాచ్ వేసుకున్న తర్వాత మళ్ళీ ఆయిల్ హీట్ అయ్యే వరకు వెయిట్ చేసిన తర్వాత సెకండ్ బ్యాచ్ వేసుకోవాలండి. ఇలా కొంచెం ఫ్రై అయ్యాయి అనుకున్న తర్వాత మనం ముందు ఫ్రై చేసి పక్కన పెట్టుకున్నాం కదండి, అవి కూడా ఇందులో వేసుకొని క్రిస్పీగా వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. మనం ఇలా ఫ్రై చేసుకోవడం వలన మనకి ఎక్కువసేపు క్రిస్పీగా ఉంటుంది బజ్జీ అనేది, మెత్తబడకుండా. ఇలా అన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత తీసి పక్కన పెట్టేసుకోండి. నేను ఇక్కడ టర్మరిక్ యాడ్ చేశాను కదండి లిటిల్ బిట్, అందువల్ల మనకి బజ్జీ అనేది మరి ఎక్కువ కలర్గా ఉండదండి. ఇంతేనండి, ఈజీగా చేసుకునే క్రిస్పీ మిర్చి బజ్జీ రెడీ అయిపోయింది. ఏదైనా స్పైసీగా తినాలి అనిపించినప్పుడు ఈ రెసిపీని ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేస్తే పర్ఫెక్ట్ మిర్చి బజ్జీని ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందనేది నాకు కామెంట్స్లో తెలియజేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.